Nizamabad జిల్లా దర్పల్లి మండల వ్యాప్తంగా దమ్మనపేట, సితాయిపేట్ హొన్నజీపేట్ గ్రామాలలో టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు సాధించడం ద్వారా తెలంగాణలో భాజపా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుని కేంద్రంలో నరేంద్ర మోదీ సారథ్యంలో మూడవసారి ముచ్చటగా అధికారంలోకి రావడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. జిల్లా ఎంపీగా ధర్మపురి అరవింద్ గెలవడం గర్వకారణమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నడ్డా నాయకత్వం, జై బీజేపీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ,
జై బీజేపీ. ధర్మపురి అరవింద్ నాయకత్వం, ధర్మపురి అరవింద్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం,
సన్న నాయకత్వం, సన్న నాయకత్వం.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై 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 మాతా
భారత్ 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 మాతా,
జై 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 మాతా
భారత్ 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 మాతా,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం,
ధర్మపురి అరవింద్ నాయకత్వం, ధర్మపురి అరవింద్ నాయకత్వం.
జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశంలో మనకు మంచి మెజారిటీ వచ్చింది. భారతీయ జనతా పార్టీ కమలం వికసించి ఇవాళ మన నరేంద్ర మోడీ గారి యొక్క అధికారం వస్తుంది. మన ఇక్కడ మన నిజామాబాదు ఎంపీ పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు కూడా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మరి ఇది ఏ ఒక్కరి కృషి కాదు, అందరి కృషి. మరి ఆ విధంగా మరి ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో ఈ మండలము ప్రజలందరికీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పాదాభివందనం చేస్తున్న అందరికీ.
జై శ్రీరామ్. మాతాకి జై. శ్రీరామ్. ఈరోజు జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో అరవింద్ అన్నను సీతాపేట గ్రామం నుంచి లక్ష మెజా మొత్తం మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి లక్ష మెజార్టీతో గెలిపిస్తామని కార్యకర్తలందరూ యూత్ సభ్యులు మొత్తం కలిసి కట్టుగా పనిచేసిర్రు. లక్ష మెజార్టీ సాధిస్తామని చెప్పినాం, సాధించినాం.
ఎంపీ ఎన్నికలు, ఈ ఎన్నికల లోపల ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు. మెయిన్లీ కార్యకర్తలు మీ యొక్క అమూల్యమైన ఓటు ద్వారా రేపటి రోజున నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిలబడబోతుంది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, కార్యకర్త దగ్గర నుంచి పడితే ఎంపీ వరకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.